భూమికున్న పవర్ ఏంటో తెలుసా గ్రావిటీ పవర్ ఎంత ఎక్కువగా పైకి సురుతావో అంతకంటే వేగంగా కిందికి వస్తుంది నువ్వెంత శక్తివంతముగా ప్రార్థన చేస్తావో నువ్వెంత శక్తివంతంగా ధూపం వేస్తావో ఆ ధూపం ఎంత స్పీడ్ గెలిద్దో అంతకంటే ఎక్కువ స్పీడ్తో జవాబు వస్తుంది దగ్గరికి దేని కొరకు బిల్లి గ్రామ్ గారు ప్రార్థన చేసేవాళ్ళు ఎస్ తన కొరకు తాను ప్రార్థన చేసేవాడు కాదు దేని కొరకంటే నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేసేవాడు కన్నీరు విరిచేవాడు అర్ధరాత్రి పూట లేచి మూలుగుతూ ఉండేవాడు మూలుగుతూ ఉండేవాడు ఎవరికి మూలుగులు వస్తాయి అందరం మనమైతే నోరు తెరిచి పెదవులతో ప్రార్థన చేస్తాము కానీ మూలిగేవాడు తన హృదయముతోనే ప్రార్థన చేస్తూ ఉంటాడు ఆ భారముతో ఉచ్చరింప శక్యము కాని మూలుగులు తన నోట నుండి వస్తా ఉంటాయి ఈ ఉచ్చరింప శక్యము కాని మూలుగులు ఒక వ్యక్తి నోట నుండి వస్తున్నాయంటే వాణిలో పరిశుద్ధాత్మని యొక్క కార్యములు జరుగుతున్నాయని అర్థం మానవుడు ప్రార్థన చేస్తే నోటి ద్వారా వస్తాయి నోటి ద్వారా మన పెదవులు మాట్లాడుతూ ఉంటాయి కానీ హృదయముతో చేసేవాడు మూలుగుతాడు ఆ మూల్గుల ప్రార్థన పరిశుద్ధాత్మ దేవుడు చేయిస్తాడు రోమిల్ గ్రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు వచ్చినాల్లో అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు ఏలయనగా మనము యుక్తముగా ఏలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కానీ ఉచ్చరింపశక్యము కాని మూల్గులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు మరియు హృదయములను పరిశోధించువాడు జాగ్రత్తగా గమనించాలి హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును ఎలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు ఎస్ సహోదరి సహోదరుడా ఆత్మలో మూలిగేవాడు పరిశుద్ధాత్మతో మూలుగుతున్నాడు నిజముగా మనకు ఎలాగూ ప్రార్థన చేయాలో తెలియదు తెలియనప్పుడు ఉచ్చరింప శక్యము కాని మూలుగులు నోటి నుండి మాటలు రావు జస్ట్ మూలుగులు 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 వస్తాయి మన నోటి నుండి వచ్చే ప్రతి మూలుగుకి అర్థం ఏంటంటే ఆత్మ విజ్ఞాపన చేస్తున్నాడని అర్థం ఒకడు ఆత్మను పొందుకొని ప్రార్థన చేస్తున్నాడంటే వాడు జస్ట్ మూలుగుతా ఉంటాడు నువ్వు మూలుగుతున్నావంటే అర్థం నీ భారాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ధూపం వలే దేవునికి చేరవేస్తున్నాడు తండ్రికి చేరవేస్తున్నాడు అని అర్థం ఒకనిలోకి అంత భారం ఎప్పుడు వస్తుంది అంటే అతడు ఆత్మను పొందుకున్న తర్వాత మాత్రమే అలాంటి భారం వస్తుంది ఈరోజు ప్రశ్న వేసుకో నీవు కూడా ప్రార్థన చేస్తున్నావు కదా నేను కూడా ప్రార్థన చేస్తున్నాను బ్రదర్ ఎలా ప్రార్థన చేస్తున్నావు భారం కలిగి ప్రార్థన చేస్తున్నావా భారం ఉన్నవాడు మూలుగుతాడు భారం లేనివాడు పైపై పెదవులతో చేస్తాడు భారం ఉన్నవాళ్ళు కన్నీటి ప్రార్థన చేస్తారు ప్రవాహము వలె ప్రవాహం వలె నీరు కన్నీరు కారిపోతూ ఉంటుంది నిండిన చెరువు నీటిని బయటికి వదిలినట్టుగా పొంగి పొరిలినట్టుగా భారము కలిగిన వాడు ప్రార్థన చేసినప్పుడు తన గుండె తన గుండె చెరువు పొంగి పొరిలిపోతూ ఉంటుంది ఏడుపు వస్తా మూడు విషయాలు గుర్తుపెట్టుకో నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎస్ ఆత్మ ప్రేరణ ఉందా ఆత్మభారం ఉందా ఆత్మ చిత్తం ఉన్నదా ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకో ఎస్ బైబిల్లో ఒక వ్యక్తి ఆత్మ ప్రేరణతో ఆత్మభారము కలిగి ఆత్మ చిత్తానుసారముగా ప్రార్థన చేశాడు ఎవరైంటే ఆయన నెహిమ్య నెహేమియా ప్రార్థనలు మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఎక్కువగా ఎక్కువగా తన కొరకు అసలు ఏమి అడగల నెహేమియా ఒక ఉద్యోగి నెహేమియా ఆయన సేవకుడు కాదు యాజకుడు కాదు గుర్తుపెట్టుకోవాలి మీరు ఇక్కడ అంటే చాలామంది వ్యక్తులలో ఉండే అపోహ ఏంటంటే ప్రార్థన అనేదండి పాస్టర్ గారే చేయాలండి ప్రార్థన అనేదండి యాజకుడే చేయాలండి ఇలా చాలామంది పడతా ఉంటారు ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే కోటలో ఒక ఉద్యోగిగా ఉన్నాడు దయచేసి మీరు గమనించాలి సుషాను కోటలో ఏంటంట ఒక ఉద్యోగి పానదాయకుడుగా ఉన్నాడు ఈ పానదాయకుడికి ఒక విషయం తెలిసింది ఏంటంటే ఇరుసలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు మరియు ఎరుసుము యొక్క ప్రాకారము ప్రడద్రోయబడింది దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవి మరియు ఎరుసులేము యొక్క ప్రాకారము ప్రడద్రోయబడింది దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవి అని నెహెమ్యాకి తెలిసినప్పుడు ఈ మాటలు వినినప్పుడట ఆయన కూర్చొని ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేశాడు ఏమండి ఈయనకింత భారం ఎందుకు వచ్చింది ఈయనమైనా సేవకుడా ఈయనేమైనా ప్రసంగికుడా ఏమైనా విజ్ఞాపనకర్త ఈయనేమైనా యాజకుడా లేదంటే పాస్టర్ గారు కుమారుడా పాస్టర్ గారు కొడుగా కాదండి అయినా అయినా ఈయన కోటలో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఒక సహోదరుడు కలిసి అరే నెహేమ మన ఎరుసుము ఎరుశులేము యొక్క ఎరుసుములో ఉన్న దేవుని మందిరము ప్రహకారము పడదురయబడిందిరా పరిస్థితి ఘోరంగా ఉంది శేషించిన వారు దేశంలో బహుగా శ్రమను పొందుకుంటున్నారు ఎరుసులేము యొక్క ప్రాకారము కోలత్రోయబడింది దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడ్డాయి అసలు కట్టేవారు ఎవరు లేరు నెహేమ్య అని స్నేహితుడు వచ్చి వర్తమానం తెలియజేసినప్పుడు వెంటనే నెహేమియ ఏం చేశాడు తెలుసా నేహేమ్య ఆ మాటలు వినినప్పుడు నెహేమ్య గ్రంథము ఒకటో అధ్యాయము నాలుగో వచ్చినము ఒక దుర్వార్త తెలిసిన తర్వాత ఏ దేని కొరకైతే తన హృదయము రగిలించబడుతుందో ఏ మందిరం కొరకైతే తాను అంతగా ప్రాధేయపడుతూ దేవుని సన్నిధిలో కనిపెట్టుకునేవాడో చూడండి ఆ మందిరం యొక్క గోడలు గోడలు పడద్రోయబడ్డాయట గుమ్మములు అగ్ని చేత కాల్చబడ్డాయట రెండవ మందిర నిర్మాణం అయితే జరిగింది పునాది వేశాడు జిరుబ్బవేలు మొత్తానికి మందిరాన్ని గట్టేశాడు కానీ దాని గుమ్మములు ప్రాకారములు అంతే వదిలేశారు ఎవరు పట్టించుకోవడం లేదు ఇస్రాయేలీలు నుండి విడిపించబడి అప్పటికి ఇరవై సంవత్సరాలు అయిపోతుంది కానీ కానీ గుమ్మములను ప్రాకారములను పట్టించుకునేవాడు లేడు అంటే ప్రాకారము అంటే ప్రార్థన ప్రాకారాలు కట్టేవాడు లేడు ప్రార్థన చేసేవాడు లేడు దేశం కొరకు ప్రజల కొరకు విజ్ఞాపన చేసే విజ్ఞాపన కర్త లేడు పశ్చాతాపడే కర్త లేడు ప్రార్థన అంటే పశ్చాతాపడటం ప్రార్థన కంటే ప్రాయ చిత్తము గొప్పది ప్రార్థనలో నీవు ఉచ్చరించే రకరకాల పదాల కంటే కూడా నీవు పడే పశ్చాతాపం గొప్పది ప్రార్థనలో మొదట ఉండాల్సింది ఏంటో తెలుసా పశ్చాత్తాపం ఎస్ ఈ ప్రాంతంలో ఉన్న నా ప్రజల పాపాలు నేను ఒప్పుకుంటున్నానయ్యా అని నువ్వు ఈరోజైనా ప్రార్థన చేసావా మా ఊర్లో ఉన్న ప్రజల పాపాలు నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా అని నువ్వు ఎప్పుడైనా ప్రార్థన చేసావా నా ఆఫీసులో ఉన్న ప్రతి ఒక్కరి పాపాలు నేను ఒప్పుకుంటున్నానయ్యా ఇలా పశ్చాత్తపడుతూ కనీసం కనీసం రెండు నిమిషాలు ప్రార్థన చేసావా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు నా ప్రజలు అని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా అలా నువ్వు అనుకుంటే వారి పాప భారాలన్నీ నీ మీద వేసుకొని నువ్వు ప్రార్థన చేయటం ప్రారంభిస్తావు మంచిది పశ్చాత్తాపం నువ్వు పడుతున్నావు అయితే ప్రాయచిత్తార్థమైన పశ్చాత్తాపం నీ ప్రార్థనలో ఉండాలి యాకోబు గారు ఎబ్బోకు రేవు దగ్గర ప్రార్థన అనగానే అబ్బా ఏమి రోషం కలిగిన ప్రార్థన అండి పట్టుదలిగిన ప్రా పట్టుదల కలిగిన ప్రార్థనండి అని ఆ ప్రార్థనకి దేవుడే ఫిదా అయిపోయాడని మనందరం ఏం చేస్తాం అలా పట్టుదల కలిగిన ప్రార్థన నాకు కూడా దయచేయి ప్రభువా అని మనం మోకాళ్ళేసి ప్రార్థన చేసి అయ్యా అయ్యా అని స్థుతిస్తాం అయితే ఆ ప్రార్థనలో స్వార్థం ఉంది ఏంటో తెలుసా యాకోబు గారు తన వ్యక్తిగత విషయాల కొరకు ప్రార్థన చేశాడు అయితే ఒక విజ్ఞాపనకర్త ఏం చేస్తాడు తెలుసా ప్రాయశ్చిత్తార్థమైన చిత్తార్థమైన నీవు పడతాడు నీ ఒప్పుకుంటే అది పశ్చాత్తాపం కానీ వేరే వారి పాపములను కూడా నీ మీద వేసుకొని ప్రార్థన చేస్తే దానిని ప్రాయశ్చిత్తార్థమైన పశ్చాత్తాపం అంటారు ఇలా చేయగలిగితే నిజంగా మీరు నమ్మండి దేవుడు బహుగా సంతోషిస్తాడు ఇలా విజ్ఞాపనకర్తలుగా ఉండేవారిని చూచినప్పుడు ఆకాశమందలి ఉన్న దేవుడట అలా తేరిచూచి నీ విజ్ఞాపనను బట్టి సంతోషిస్తాడు ఇస్రాయేల్ కానాను యాత్రలో ఎప్పుడు శనుగుళ్ళు గునుగుళ్ళు ఎంత తిన్నా శనుగుడే ఎంత ఇచ్చినా గునుగుడే ఈ శనుగుళ్ళకి గొనుగుళ్ళకి కోపం వచ్చేసేదట దేవుడికి ఆ మహాదేవుడికే వీరి సనుగుళ్ళు గొనుగుళ్ళకు కోపం వచ్చేదంటే అర్థం చేసుకోండి గారైతే ఓపికతో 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 సరే ప్రభువా ప్రభు అని అడ్డుపడుతూ ఉండేవాడు గారు ఒక గొప్ప విజ్ఞాపనకర్త మోషే నువ్వు అడ్డు తప్పుకో వీరిని దెబ్బకి నశింపజేసి నిన్ను బహుబలమైన సంతానంగా విస్తరింపజేస్తానన్నాడు మోసే అన్నాడు ప్రభువా అలా అనొద్దయ్యా అలా అనొద్దయ్యా నీ పేరు పెట్టబడిన జనులు ప్రభా నీ నామానికి అవమానం వస్తుందయ్యా ఈ కార్యమును బట్టి శత్రువులు ప్రభా శత్రువుల మధ్య నీ నామానికి నా ప్రభా దోషణ అవమానం వస్తుంది దయచేసి జ్ఞాపకం చేసుకో వీరి పాపాలు క్షమించావా లేదా నువ్వు ఒకవేళ క్షమించకపోతే నా పేరుని నీ జీవ గ్రంథంలో కొంచెం తీసివేయి మనం ఎలాంటి వాళ్ళమంటే అందరు బాగుండాలి అందులో మనం ఉండాలి అనుకునే రకం మనం మోసగారు ఎలాంటి వాళ్ళంటే అందరు బాగుండాలి అందులో నేను లేకపోయినా పర్వాలేదు కానీ వీళ్ళందరూ మాత్రం బాగుండాలి కర్తలో ఉండే లక్షణం అది ఇస్రాయేళ్ళు తెగులు చేత బాధింపబడుతున్నప్పుడు చూడండి ఎందుకు వారికి తెగులు వచ్చింది ఎందుకు వచ్చిందంటే వారు సనుగుతున్నారట కొనుగుతున్నారట ఆ సనుగుళ్ళకి కొనుగుళ్ళకి వారి మధ్యలోకి తెగులు వచ్చింది ఎవరి మీద వాళ్ళు సనిగారంటే మోస మీద అహరోని మీద చదువు సనుగుతూ ఉన్నారట యాజకుడి మీద నాయకుడి మీద సనుగుతుంటే దేవుడు అది విన్నాడు ఎందుకంటే తన సేవకుల మీద సరిగే ప్రతి సనుగుడు కూడా దేవునికి తగులుతుంది కాబట్టి దేవుడే ఆ సనుగుళ్లకు గొనుగుళ్లకు ఓర్చుకోలేక నా సేవకుల మీద మీరు సనుగుతారా అని వారి మధ్యలోకి తెగులు చేస్తుంటే ఒక్కొక్కడు ఒక్కొక్కడు వికిట్టు పడిపోతా ఉందట అప్పుడు వెంటనే మోసే అడ్డుపడి చెప్పాడు అహరోను పరుగులుది దుపార్తిని తీసుకొని వారి మధ్యకు వెళ్ళు అప్పుడు వెంటనే అహరోను అనాలి ఏమనాలి తెలుసా ఎందుకు తమ్ముడు వెళ్ళటం చావనే ఇల్లు ఎంత చెప్పినా వినేవాళ్ళు కాదు ఈ సనుగుళ్ళు గొనుగుళ్ళు నాకు కూడా తీసుకొచ్చింది అనాలి అహరోను అహరోనికి విరోధముగా అందరూ వచ్చారు అయితే అహరోన్ ఏమనాలి వద్దు తమ్ముడు చావనే అని అనాలి కానీ అహరోను ఏం చేశాడు తెలుసా వెంటనే మోసే చెప్పినట్లుగా దుపార్తిని తీసుకొని వారి మధ్యకు వెళ్ళాడు దుపార్తిని తీసుకొని వెళ్ళటం అంటే ఒక యాజకుడు తనకు తాను సిద్ధపరచుకొని ప్రతిష్ఠించుకొని దుపార్తిని తీసుకొని మధ్యలోకి వెళ్ళాడు మీకు విషయం చెప్పనా విజ్ఞాపన చేసే వారిని చూసినప్పుడు మీరందరూ చాలా చులకనగా చూస్తారు కానీ విజ్ఞాపన కర్తల మీద ఉండే భారం ఎంత బరువుగా ఉంటదో తెలుసా మీ అందరి భారాన్ని వారి మీద వేసుకుంటున్నారంటే మీ అందరి కష్టాలని మీ అందరి వ్యాధులని మీ అందరి నష్టాలని మీ అందరి భారాలని వారి మీద వేసుకుంటున్నారు ఇంకో విషయం చెప్పాలంటే మీ బలహీనతలు వారు మోస్తున్నారు దేవుని భారమును మోయట అంటే ప్రార్థించుట అంటే దేవుని భారమును మోయటం దేవుని భారమేంటి ఈ నశించిపోతున్న ఆత్మను ఏ భారాలు ఏ బరువులతో వస్తున్నారో ఆ బరువులన్నీ వీరి మీద వేసుకొని ప్రార్థనలు దేవునికి అప్పచెప్పటం మీకు విషయం తెలుసా విజ్ఞాపనకర్తలకి మీరు ఏ ఏ విషయాల్లో శోధించబడుతున్నారో ఏ బాధల్లో ఉన్నారో ఆ బాధలన్నీ వీరి మీదకి వస్తూ ఉంటాయి మీరు ఏ నొప్పులతో ఉన్నారో ఆ నొప్పులు వీళ్ళకి వచ్చేస్తే మీ కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు ఏ కష్టాల ద్వారా వెళ్తున్నారో ఆ కష్టాలు వీళ్ళకి వచ్చేస్తే మీ కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు అయితే ఈ విజ్ఞాపనకర్త ఈ విజ్ఞాపనకర్త కొరకు ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో ఆత్మ ఆత్మ ప్రార్థన చేసి ఆ బరువులన్నీ తీసుకెళ్లి ప్రభువు మీద పెడతాడు సహోదరి సహోదరుడా ఇన్నాళ్ళు నువ్వు ప్రార్థన చేసావు మా అమ్మాయికి వివాహం కావట్లేదని ఇన్నాళ్లు ఇన్నాళ్ళు నువ్వు ప్రార్థన చేసావు మా అబ్బాయికి ఉద్యోగం రావటం లేదని ఎప్పుడైనా మా అమ్మాయికి రక్షణ కావాలయ్యా రక్షణ దయచేయని ప్రార్థన చేసావా మా అబ్బాయికి రక్షణ కావాలయ్యా రక్షణ దయచేయండి అని ఎప్పుడైనా ప్రార్థన చేసావా ఉద్యోగం కొరకు వివాహం కొరకు నువ్వు ప్రార్థన చేస్తావు కానీ బిడ్డల ఆత్మల రక్షణ కొరకు ఎప్పుడైనా ప్రార్థన చేస్తున్నావా అది చేస్తున్నావు కానీ ఉద్యోగం మీద ఉన్న శ్రద్ధ రక్షణ మీద లేదు నమ్ముతున్నారా సహోదరి సహోదరుడ ఉద్యోగం రావాలన్న శ్రద్ధ వివాహం కావాలి అన్న శ్రద్ధ వారు రక్షించబడాలి అన్న విషయం మీద లేదు అంటే నీకు వారి మీద ఆత్మల భారం లేదు ఎవరి మీద లేదు నీ కుటుంబంలో ఉన్న నీ పిల్లల మీదనే నీకు వారి ఆత్మ పట్ల భారం లేదు అరే నేను పరలోకానికి వెళ్తాను కానీ ఇంతకీ నా కుమారుడు నా కుమార్తె నాతో పాటు పరలోకానికి వస్తారా ప్రశ్న వేసుకున్నావా ఎప్పుడైనా ఆలోచించావా ఇది ఎప్పుడైనా సహోదరి సహోదరుడా ఏ రోజైనా ఈ విషయం గురించి ఆలోచించావా లోకంలో ఉన్న వారందరూ రక్షించబడాలని ఆలోచించే నీవు అసలు నీ భర్త పరలోకానికి నీతో పాటు వస్తాడా నా కుమార్తె వస్తుందా నా కుమారుడు వస్తాడా ఎప్పుడైనా నువ్వు నిన్ను నువ్వు ప్రశ్న వేసుకున్నావా నువ్వు అలా ప్రశ్న వేసుకోగలిగితేనే నీకు భారం వస్తుంది అలా భారం నీకు రావాలి ప్రార్థన అంటే దేవుని భారాన్ని పంచుకున్నట ప్రార్థన అంటే సాతాను శక్తులతో పోరాడటం సహోదరి సహోదరుడా జీవితంలో ఎప్పుడైనా నెహమ్యలాగా లాగా ప్రార్థన చేసావా అయితే నెహీమ్య ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే చదువునండి నెహేమ్య గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనము ఆయన పలుకుతున్న మాటలను చూస్తే హృదయం పిండి వేయబడింది ఏమంటున్నాడు తెలుసా నీకు విరోధముగా పాపము చేసిన ఇస్రాయేలీల కుమారుల దోషమును నేను ఒప్పుకొనిస్తున్నాను అసలు నువ్వెవరండి ఒప్పుకోవడానికి నేగమే గారు పాపం చేసిన వాళ్ళు కదా ఒప్పుకోవడానికి ఒప్పుకోవాలి వాళ్ళు పాపం చేసి వాళ్ళకి పశ్చాత్తాపం లేకపోతే నీవెలా ఒప్పుకుంటావు ఇదే ప్రాయచిత్తార్థమైన పశ్చాత్తాపం ఇది కేవలం విజ్ఞాపనకర్త మాత్రమే చేస్తారు అందరూ చేయలేరు ఏమో ఒప్పుకుంటున్నాడు నా దేశం యొక్క పాపములు ఒప్పుకొనిచున్నాను నా ప్రజల పాపములను ఒప్పుకొనిచున్నాను నా ఇంటి వారి పాపము ఎవరింటి వారిది నా తండ్రి ఇంటి వారి పాపమును ఒప్పుకొనిచున్నాను ఇంకేమంటున్నాడు నా పాపములు నా తండ్రి పాపములు నా పితరుల పాపములు నా దేశం యొక్క పాపములు నా ప్రజల యొక్క పాపములు నేను ఒప్పుకొనుచున్నాను పచ్చ తాపము అదొక్కటి నీ ప్రార్థనకి జత చేయి చాలు అసలు నీ ప్రార్థన ఎలా వెళ్ళి తెలుసా దూపం తోపం తోపం అల దేవుని సన్నిధికి చేరిద్ది అంతకంటే ఎక్కువ స్పీడ్తో నీ దగ్గరకు వచ్చేస్తే భూమికున్న పవర్ ఏంటో తెలుసా గ్రావిటీ పవర్ ఎంత ఎక్కువగా పైకి సురుతావో అంతకంటే వేగంగా కిందికి వస్తుంది నువ్వెంత శక్తివంతముగా ప్రార్థన చేస్తావో నువ్వెంత శక్తివంతంగా ధూపం వేస్తావో ఆ దూపం ఎంత స్పీడ్కి వెళ్ళిద్దో అంతకంటే ఎక్కువ స్పీడ్తో జవాబు వస్తుంది దగ్గరికి సహోదరి సహోదరుడా నీ ప్రార్థనలో అంత విజ్ఞాపన ఉంటే నీకు వచ్చే జవాబు స్పీడ్ కూడా అతి వేగంగా వస్తుంది అందుకే ప్రార్థనలో నువ్వు వేడుకోవాల్సిన మొట్టమొదటి పాయింట్ తెలుసా ప్రాయచిత్తము చేయటం పశ్చాత్తాపడం నీ కొరకు నీవు పశ్చాత్తాపడు తప్పులేదు నీ పితరుల కొరకు నీ కుటుంబం కొరకు నీ ప్రజల కొరకు నీ దేశం కొరకు నువ్వు విజ్ఞాపన చేయాలి చేద్దామా విజ్ఞాపన ఎంతమంది చేద్దామంటారు ఇలా నీవు ప్రాయశ్చిత్తము చేస్తూ ఉండగా ఆ ప్రజల మధ్యకు వచ్చిన తెగులను దేవుడు నిలిపివేస్తాడు ఆపివేస్తాడు ప్రాయశ్చిత్తము చేయుటకై అహరోను ఎప్పుడైతే దూపార్తిని తీసుకొని వారి మధ్యకు వెళ్ళాడో తెగులు ఆపివేయబడింది నిలిపి వేయబడింది సహోదరి సహోదరుడ నేడు మనం చూస్తున్నాం మన తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన వర్షాలు తుఫాను ప్రజలు చాలా చోట్ల తిండిలేని పరిస్థితి కొన్ని చోట్ల శవాల్లాగా తేలి ఆడుతా ఉన్నారు ఇళ్లల్లోకి నీరు వచ్చింది మురికి వచ్చేసింది కుటుంబాల్లోకి అపవిత్రత వచ్చింది ప్రజలు మునిగిపోతున్నారు నశించిపోతున్నారు ముంపు ప్రాంతాలు నశించిపోతున్నాయి మరి నీకు భారం ఉందా నిజంగా నీకు భారం ఉందా ఎలా నీకు భారం ఉందని ఎలా తెలుస్తుంది ఎలా తెలుస్తుంది వారి యొక్క హృదయ ఆవేదనను నీ మీద వేసుకున్నప్పుడు నీకు తెలుస్తుంది ఆ భారం నీ మీద వేసుకున్నప్పుడు నీకు తెలుస్తుంది చేద్దామా భారం కలిగి మేము ఉన్నాం బ్రదర్ ఈ నశించిపోతున్న ప్రజల కొరకు ప్రార్థన చేద్దాం వారు నీ తోబుట్టువులు కాదు నీ ఇంటి పార్టీ వాళ్ళు కాదు నీకు సంబంధం లేదు అలా చేస్తేనే విజ్ఞాపనకర్త నీకు సంబంధం లేకపోయినా వారి భారాన్ని నువ్వు మీద వేసుకుంటావు చూసావా అదే విజ్ఞాపనకర్తకున్న లక్షణం అలా చేయగలుగుతావా ఏసయ్య తన కొరకు తాను మరణించలేదు కానీ ఇదిగో ఇతరుల కొరకు ప్రజల కొరకు దేశాల కొరకు ప్రపంచం కొరకు ఆయన మరణించి మనకు రక్షణ ఇచ్చాడు కొంతైనా ఆయన భారాన్ని మనం మోద్దాం కొంతైనా ఆయన భారాన్ని నేను మోస్తానయ్యా అని ముందుకు వద్దాం నేహమ్యా వీళ్ళందరూ ఎవరో తెలుసా దేవుని భారమును మోసిన వారు ఒకరు ప్రజలను విడిపించడం కొరకు ప్రజల పాపాలను ఒప్పుకున్న వారైతే మరొకరు ప్రజల యొక్క ఆ ఆ యొక్క ప్రార్థన లేని స్థితిని చూసి వారి ప్రాకారాలు పడగొట్టబడడం చూచి దుఃఖపడి ఏడ్చి వారి పాపాలను ఒప్పుకొని ప్రాకారాలను కట్టిన వీరుడు ధీరుడు నెహమ్య సహోదరి సహోదరుడ ఈరోజు పడగొట్టబడిన ప్రాకారాలు ఎన్నో మన దేశంలో ఉన్నాయి మన సహవాసంలో ఉన్నాయి మన సంఘాల్లో ఉన్నాయి మన ప్రజల మధ్య రాజ్యమేళతా ఉన్నాయి అలాంటి పడగొట్టబడిన ప్రతి ప్రాకారము నామమున నిలబెట్టబడాలి అంటే రోషము కలిగిన నెహేమ్య నీలో నుండి బయటికి రావాలి విజ్ఞాపన చేయాలి ఈ దేవుని సన్నిధికి వచ్చి ఆకాశం అందున్న దేవుని వైపు చూసి దుఃఖపడుతూ ఉపవాసం ఉంటూ దేవుని సన్నిధిలో మరపెట్టాలి అప్పుడు ఆకాశం అందున్న దేవుడు విని నెహేమ్యా వాళ్ళు ఇల్లు కాదు నువ్వే ఇల్లు ప్రాకారం కట్టుకో అన్నాడు బా ఎలా ఉంది ఏంటంటే కూస్ అవుతుంది కదా వాళ్ళు ఇల్లు కాదు నెహేమ్యా నువ్వే ఒక నాలుగు రోజులు ఉద్యోగానికి సెలవు పెట్టు నేను రాజు హృదయాన్ని తెరుస్తాను రాజు హృదయాన్ని తెరుస్తాను నువ్వే ఇల్లు సెలవు వెళ్ళి అన్నాడు నెహెమ్యా పాస్టర్ గారు కాదు సేవకుడు కాదు యాజకుడు కాదు అయినా ఒక ఉద్యోగిగా ఉన్న పానదాయకుడుగా ఉన్న నెహేమ్యాలో ఉన్న భారం నీలో ఉందా